Hi guys, welcome to our Satyasvlogz.
ఇది మన పండుగల్లో ముక్కనుమ రోజు, ఆదివారం రోజు లాగండి. ముక్కనుమ రోజు బయటకి ఎక్కడికన్నా వెళ్దామని మా అమ్మాయి గొడవ చేస్తే ఇక మల్లిసాల గ్రామం దగ్గర ఉన్న సింగరమ్మ చింత దగ్గరికి తీసుకువెళ్తున్నారు. ఆ కార్లో వెళ్తూ మీకు చిన్న చిన్న క్లిప్స్. ఇక్కడ మల్లిసాల గ్రామం ఎంటర్ అయ్యేసరికి కోతులు మామూలుగా ఉండవండి. అదంతా ఇక ఏజెన్సీ కదా మొత్తం. ఆ గుడికి వచ్చిన వాళ్ళందరూ అరటిపళ్ళు అవి వేయడం అవన్నీ ఉంటాయి కదా. ఇక కోతులు మామూలుగా ఉండవండి. ఇగో ఇక మళ్ళీ మనం వచ్చేసాము. ఇదే సింగరమ్మ చింత అంటే ఇక్కడ అమ్మవారు చింత చెట్టు రూపంలో ఉంటారండి. గ్రామంలో చాలా సంవత్సరాల నుంచి కూడా ఈ చింత చెట్టుకు ఒక ప్రత్యేక గౌరవం ఉంది అని చెప్తుంటారు. అంటే అమ్మవారే ఈ చింత చెట్టు రూపంలో వెలిసారని మెయిన్ ఇక్కడే బాగా మహత్యం అండి. అది ఈ చెట్టును చూస్తేనే మనకి అర్థమైపోతుందండి. తరతరాలుగా పూర్వం నుండి ఉన్న ఏదో మహత్యం ఉంది ఈ చెట్టులోనని చెట్టును చూస్తేనే అర్థమైపోతుందండి. పూర్వం నుంచి కూడా ఎవరికైనా కష్టాలు వస్తే ఇక్కడికి వచ్చి అమ్మవారికి మొక్కుకుంటే కష్టాలు తీరిపోతాయి అని ఈ చుట్టుపక్కల గ్రామాల్లో అయితే ఇదే బాగా నమ్ముతారండి. పిల్లలు లేని వాళ్ళు, ఆరోగ్యం బాగోలేని వాళ్ళు, వ్యవసాయ సమస్యలు ఉన్న వాళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మొక్కులు కూడా మొక్కుకుని మొక్కుబళ్ళు కూడా కట్టుకుంటారండి. ఇలా చెట్టుకి కట్టుకుని మొక్కుకుంటారన్నమాట అమ్మవారికి. ఆ అమ్మవారి పండుగ వచ్చినప్పుడు అయితే ఈ చింత చెట్టు దగ్గర మనకి పూజలు, నైవేద్యాలు, దీపాలు కూడా పెట్టుకుంటూ ఉంటారు. అన్నట్టు ఇంకో విషయం ఏంటంటే ఉగాదికి ముందుగా ఇక్కడైతే అమ్మవారికి తీర్థం చేస్తారండి. మల్లిసాలలో ఉగాదికి ముందు తీర్థం ఇంచుమించుగా 5 రోజులు జరుగుతుందండి. ఉగాది అంటేనే మనకి కొత్త సంవత్సరం ప్రారంభం కదా. అందుకే పాత కష్టాలన్నీ పోయి కొత్త సంవత్సరం శుభంగా ఉండాలి, అది అమ్మవారి ఆశీస్సులతో మనం అడుగు పెట్టాలి కొత్త సంవత్సరంలో అని ఈ ఉగాదికి ముందే ఈ తీర్థం చేస్తారనమాట. ఆ తీర్థాలు అప్పుడే ఇప్పుడు అమ్మవారికి చాలామంది మేకలు, కోళ్ళు మొక్కుకుంటూ ఉంటారు కదా. ఆ మొక్కుబళ్ళు తీర్చుకుని ఇక్కడ చుట్టూరు చూస్తున్నారు కదా, షెడ్లా ఉన్నాయి. ఆ షెడ్లో వంటలు అవి పెట్టుకుని బంధువులు స్నేహితులతో వచ్చి వంటలు వండుకొని అమ్మకి మొక్కుబళ్ళు చెల్లించుకొని భోజనాలు చేసి వెళ్తూ ఉంటారనమాట. ఉగాది ముందైతే చాలా అంటే చాలా పెళ్లి కంటే వైభోగంగా ఉంటుందండి ఈ సింగరమ్మ చింత గ్రామదేవత తీర్థము. 5 రోజులు చాలా ఘనంగా జరుగుతూ ఉంటుందన్నమాట. తెల్లవార్లు నైట్ కూడా జరుగుతూ ఉంటుంది. ఇది మన గ్రామదేవత విశిష్టత అనమాట. కేవలం ఇక్కడ చెట్టు అయితే కాదండి, గ్రామదేవత నమ్మకం. అది ఇక్కడ చుట్టుప్రక్కల ఉన్న తరతరాల విశ్వాసం. ఈ విధంగా ఇక్కడ అమ్మ దర్శనం చేసుకున్న తర్వాత సరే కొంచెం రీల్స్ తీసుకుంటాం డాడీ అంటే కొంచెం ముందుకు తీసుకువెళ్ళారండి. అక్కడ ఏవో చిన్న చిన్న క్లిప్స్ దిగేసి ఇంకేముంది భోజనం చేసేసి మళ్ళీ తిరిగి బయలుదేరిపోయాము. ఈ విధంగా మా ముక్కనుమ పండుగ అయితే పూర్తయిందండి. ఈ మల్లిసాల గ్రామంలో అమ్మ విశిష్టత మహత్యం గురించే వీడియో చేశాను. దగ్గర ఉన్న వాళ్ళైతే తప్పకుండా అమ్మని దర్శించుకొని ఆశీర్వాదం తీసుకుని వెళ్ళండి. అన్నట్టు మర్చిపోయానండి, ఈ ముక్కనుమ రోజున ఇలా రథం ముగ్గు ఎంతమంది పెట్టుకున్నారు, ఇలా రథం ఇట్ చేశారు కదా.
ఎంతమంది రథం ముగ్గుని ఇచ్చారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.